హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ రోజు 19వ తేదీ, నిన్నటి నుంచి 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అసెంబ్లీ, పార్లమెంట్ నామినేషన్ల ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ రోజు శుక్రవారం తాడేపల్లిగూడెం అసెంబ్లీ అభ్యర్థిగా ఉమ్మడి పార్టీల అభ్యర్థి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి అభ్యర్థి bolisettysrinivas అయితే నామినేషన్ దాఖలు చేయడానికి ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. తొలుత ఈ పెంటపాడు మండలం కస్బా పెంటపాడులోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ సన్నిధిలో ప్రత్యేక పూజల అనంతరం అయితే అక్కడి నుంచి మోటార్ సైకిల్ పైన ర్యాలీగా తాడేపల్లిగూడెం ప్రభాత టాకీస్ సెంటర్ వరకు చేరుకున్నారు. అక్కడి నుండి బైవాక్ పాదయాత్రగా ఇక్కడ ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న పరిస్థితి. అయితే తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో ఒక అసెంబ్లీ అభ్యర్థి నామినేషన్ ప్రక్రియ రోజు ఎంతమంది ప్రజలైతే హాజరవడం అయితే నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇదే తొలిసారి అని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దాదాపుగా 10,000 మంది పైగా ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరైనట్టుగా తెలుస్తుంది. 2,000కు పైగా మోటార్ సైకిల్స్ తో పాటు వందలాదిగా కార్లు, అలాగే బైవాక్ వీర మహిళలతో ప్రభాత టాకీస్ దగ్గర నుంచి వీర మహిళలు, తెలుగు మహిళలు, బీజేపీకి సంబంధించిన మహిళా మోర్చా నాయకులతోటి ఆయన పాదయాత్రగా ఆయన ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న పరిస్థితి. అయితే తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో ఇప్పటి వరకు అసెంబ్లీ కూటమి ఏర్పడిన నేపథ్యంలో అభ్యర్థి నామినేషన్ రోజున ఎంతవరకు మిగిలిన పార్టీలు పనిచేస్తాయనేది, ఎవరు ఎంతవరకు హాజరవుతారనేది ప్రతిపక్షాలు వేస్తున్న అంచనాను అయితే పటాపంచలు చేసిన పరిస్థితి అయితే చెప్పవచ్చు. ఈ రోజు అయితే నామినేషన్ ప్రక్రియ అనుకున్న దానికంటే విజయవంతంగా జరిగిందని కూటమి నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి. అయితే కాసేపట్లో నామినేషన్ bolisettysrinivas nomination దాఖలు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. చూస్తూనే ఉండండి RK communication city news.
ఆయన కనబడే నాయకుడు. కూర్చోండి, ఒక 10 నిమిషాలు. అలాగే.
Okay right.
Thank you అమ్మా.
మన ముందుకు వెళ్ళిపోయి అక్కడ.
అలాగే.
అదే అడిగా నేను కూడా.
ఇది ఎక్కి అటు బయలుదేరుతాను.
మూడు మూడు 9 సార్లు అవ్వాలి, 9 సార్లు అవ్వాలి. మళ్ళీ అటు తిప్పు, మళ్ళీ 3 3.
Bolisetti Srinivas గారి నాయకత్వం, జై జనసేన.
జై వర్మ, జై వర్మ, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
జై గ్లాసు.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై హింద్.
బేగ్ తెగుల్చాలండి. చేయండి చేయండి.
ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఆచమ్యా కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
ఒక్కొక్కరి మీడియాని ఒక్కొక్కరిని పంపిస్తాం లోపలికి.
చేతులు కాదు.
అలా కాదు, అక్కడే అక్కడే లోపల ఇస్తాను.
ఆచమ్యా కేశవాయ
ఒకసారి ఇగో ఏమండి, ఒకసారి మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిని
నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళం భూషాం సర్వమంగళం కామశేషాం యశేషాం ఉదశేషాం భవాం తేషాం విమర్శాం సూర్యజనార్దనం ఆపదామాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ శ్రీ భూమికే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణభాగే
తీసుకున్నవాడు వచ్చే
గోదావరి మధ్య
మాయా కొంచెం కనవాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఉత్తిష్టంతు భూత పిశాచాః భారత
అని పంపిస్తాను అన్నయ్య, గ్రూప్ వేసేద్దాం అందరూ. చెప్పండి అయితే మీ వాళ్ళకి అందరికి.
మమ మమ అనుకోండి. మమ ఉపాదూర్త క్షయద్వారా మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్విజవ్రాతే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహో దక్షిణ దిగ్భాగే ఈశాన్యాస ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య సరస్వతి వర్తమానాద్య
తాతయ్య తాతయ్య అసలు ఇక్కడే ఇరుక్కుంది.
దీపం దర్శయామి, దీపం దర్శయామి.
ఇక్కడ మేమే తప్పిపోతుంటే.
ఒక్క 2 నిమిషాలు అయిపోయింది.
ఆర్దిస్తారండి, ఆర్దిస్తారండి.
హలో, దయచేసి పర్మిషన్ లేదు, దయచేసి అందరూ సహకరించాలి సోదరురా. అలాగే మన అన్నయ్య గారు కారుకి దారి ఉండనా ప్లీజ్, అందరూ కూడా మోటార్ సైకిల్ దారి ఉండి ప్లీజ్, అందరూ కూడా మోటార్ సైకిల్ దారి ఉండి, మన వాళ్ళందరికీ దారి ఉండి, మోటార్ సైకిల్ ఎదురు వెళ్ళిపోతాయి బాబు, ఎదురు వెళ్ళిపోతాం. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బాబు పాని వాళ్ళు మీరు టైం అయిపోతుంది, అడ్డంగా పెట్టాలి బండి పాని మీరు మీరందరూ కూడా సహకరించాలి దయించి అందరూ కూడా. బాబు పానే బాబు పానే వాళ్ళు మీరు. ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు రంగరంగ వైభవంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన బాబు మీకు దండం పెడతాను. అలాగే బాబు మీరు ముందుగా వ్యాన్ వెళ్ళాలి, మీరు అడ్డంగా పెట్టద్దు దయించి సోదరులారా. బొలిశెట్టి శ్రీను గారిని సహకరించిన అందరూ కూడా మనందరం కూడా డిసిప్లిన్ గా ఉండాలి. మీరు ఎవరు కూడా అల్లరి చేయొద్దు, మీరు మోటార్ సైకిల్ హార్న్లు కొట్టద్దు. అన్న వ్యాన్ పంపించన్నా బాబా, వ్యాన్ పక్కకి ఎత్తున్నా బాబా, ముందు బండి పంపించండి అన్న. బండి అందరూ కూడా దయించి మన అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు ఉన్నారు, నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. అందరూ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సోదరులారా, సోదరులారా అందరూ కూడా పక్కకు ఉండాలి. మీరు ట్రాఫిక్ ఏదో ట్రాఫిక్ క్లియర్ చేయాలి బాబు, ఏదో ట్రాఫిక్ బాబు. ఏ బీజేపీ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ ఈతకోట తాతాజీ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జై తెలుగుదేశం, జై బీజేపీ, బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గాజు గ్లాసు గుర్తుకు బాబా వాటర్ బా.
హలో తాడేపల్లిగూడెం ప్రజలారా, మనవాడు మంచివాడు, అందరి వాడు, పిలిస్తే పలికే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీనన్న. తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు ఆశీస్సులు తీసుకుంటూ మరి భారీ ర్యాలీగా మరి నామినేషన్ వేయడానికి వెళుతున్నారు. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మన శ్రీనన్నను ఆశీర్వదించి గ్లాసు గుర్తుపై ఓటేసి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో కన్నీవిని ఎరుగని మెజారిటీని ఇస్తారని తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. మన అభివృద్ధి అంటే శ్రీరంగ మున్సిపల్ చైర్మన్ గా ఎక్కడ అవినీతి లేకుండా నియోజకవర్గాన్ని కనీవిని ఎరుగని అభివృద్ధి చేసిన మన ప్రియతమ నాయకుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అటువంటి నాయకుడు మన నియోజకవర్గ ఎమ్మెల్యేగా కావడం మనందరూ అదృష్టంగా భావించి అందరూ కూడా గ్లాసు గుర్తుపై ఓటు వేసి మన శ్రీనన్న గెలిపిస్తారని కోరుతున్నాం.
సోదరులారా, బాబు మీరు అందరూ కూడా సహకరించాలి బాబు. మీరు ఎవరు కూడా గెంటుకోవద్దు. మరి భారీ ఎత్తున ర్యాలీ జరుగుతుంది, అందరూ కూడా క్షేమంగా ఉండాలి. మన సీనన్న గారు ఎప్పుడు చెప్తారు, అందరూ క్షేమంగా ఉండాలని చెప్తున్నారు. బొలిశెట్టి శ్రీను గారు మన నామినేషన్ వేయడానికి అంగరంగ వైభవంగా మరి కార్యక్రమంలో పాల్గొన్నాం. మీరు ట్రాఫిక్ అంతరాయం చేయొద్దు, మనందరూ కూడా డిసిప్లిన్ గా వెళ్దాం. మన ప్రాంతాల వారికి మీరెవరూ కూడా ట్రాఫిక్ జామ్ చేయొద్దు. మనందరం చాలా డిసిప్లిన్ గా నడుస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని డిసిప్లిన్ గా చేయాలి. అన్నయ్య గారు నామినేషన్ వేస్తారు. ఓటర్ మహాశయులు, తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీను గారు అంగరంగ వైభవంగా అందరూ సహకరించాలి బాబు. ట్రాఫిక్ జామ్ చేయొద్దు, అందరూ కూడా సహకరించాలి బాబు. బొలిశెట్టి శ్రీను గారు నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, అందరూ కూడా సహకరించాలి. జై జనసేన! బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీను గారి నాయకత్వం. గాజు ప్రశాంతంగా నామినేషన్ వేయడానికి వెళ్తున్నా మన సీనన్నకి సహకరించిన కుటుంబ సభ్యులు, మరియు ముఖ్యంగా టాక్సీ స్టాండ్ వారికి, టాక్సీ స్టాండ్ యాజమాన్యం వారికి, అలాగే సోదరులు ఆటో స్టాండ్ వారికి, అలాగే సోదరులు మన బొలిశెట్టి శ్రీను గారు నామినేషన్ కార్యక్రమానికి వేయి చేయడానికి వెళ్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చూసే వ్యక్తి, కులాలకు అతీతంగా చూసే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీను గారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గ అభివృద్ధిలో తన మార్క్ అంటూ వేసిన వ్యక్తి బొలిశెట్టి శ్రీను గారికి తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా గాజు గ్లాస్ గుర్తుకి మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్ర వేసి బొలిశెట్టి శ్రీను గారు మరియు వ్యాపారస్తులు అందరూ, అలాగే మీ అందరికీ అండదండలుగా ఉండే వ్యక్తి, వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ ఈ ర్యాలీలో శుభసూచకం. సోదరులారా, అక్క చెల్లెమ్మలారా, రైతు సోదరులారా, మన బొలిశెట్టి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆశీస్సుల కోసం మన ముందుకు వస్తున్నారమ్మా. అదే మనందరి వాడు కష్ట సుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తి మన బొలిశెట్టి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన మాజీ మున్సిపల్ అన్నయ్య గారికి సంఘీభావం తెలపడానికి చేసిన సోదరులు అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు. అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉలవల భారతి గారికి, బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ సోదరులారా, వ్యాపారస్తులారా, మన బొలిశెట్టి శ్రీని గారు మీ అందరికీ అండదండగా ఉంటారు. శ్రీ సెలక్షన్ టీం సభ్యులకు పేరు పైన ధన్యవాదాలు. అన్న, మీరందరూ అన్నయ్య గారికి సహకరించాలి. అలాగే
జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, అదే తెలుగు మహిళా విభాగం చెందిన వారు, అదేవిధంగా బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ వారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం.
పైకెట్టు. పైకి పెట్టానా?
ఎందుకంటే ఈ నామినేషన్ సహకరించినందుకు మీ అందరికీ కూడా పాదాభివందనం.
శివ కొంచెం అటు.
ఎందుకంటే మీ అభిమానాన్ని చూపించడం అనేది చాలా గొప్ప విషయం. మరి ఎలాంటిది ఇది నాకు గెలుపుకు నాందిగా భావిస్తూ ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో కూడా మరి ఏదైతే ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపిస్తామని చెప్పి ప్రజలు ఎక్కడికక్కడ మమేకమై అందరూ కూడా మూకుమ్మడిగా తెలియజేస్తూ ఉన్నారు. ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, బీజేపీ డబుల్ ఇంజిన్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి యొక్క ప్రధానమంత్రి అవ్వాలని ఈ ప్రజలందరూ ఆకాంక్ష.
కొంచెం పైకి పెట్టమను.
మీ అందరినీ చూస్తానంటేనే అర్థమవుతుంది. మీ చూపించిన అభిమానానికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. మీరు ఏదైతే ఈ రోజు నా మీద చూపించిన అభిమానానికి నా జీవితం అంతా కూడా మీకు ఎప్పుడు కూడా సేవకుడిగా నన్ను చూడవలసిందిగా భావిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించిన నా మిత్రుడు ఉలవల బాబ్జీకి, అదేవిధంగా మా అన్నయ్య తాతాజీ గారికి, తోటగోపి గారికి, ముళ్ళపూడి బాపిరాజు గారికి, అదేవిధంగా నాయకులు తెలుగుదేశం పార్టీ కిలపతి వెంకటరావు గారికి, అదేవిధంగా దాసరి అప్పన్న గారికి, అదేవిధంగా పరిమి రవికుమార్ గారికి, రాంపండు గారికి, కాశీ గారికి, అదేవిధంగా పుల్లా బాబీ గారికి, ప్రసాద్ గారికి, ఇంకా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, ఇంకా కొన్ని పేర్లు మర్చిపోయినా ఏం లేదు, ఇక్కడ సమయం లేదు కాబట్టి మీరు వేరే రకంగా అనుకోవద్దు. Thank you, thank you very much.